అందరికీ నమస్కారం. హాయ్ వీవర్స్, ఈరోజు గుంటూరులోని సండే మార్కెట్ గురించి తెలుసుకుందాం. అంటే ఆదివారం పూట మధ్యాహ్నం నుంచి ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉంటారు చిన్న చిన్న వ్యాపారస్తులు. అంటే లాడ్జి సెంటర్ దగ్గర నుంచి శంకర విలాస్ బ్రిడ్జ్ వరకు, అరండల్పేట పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. అట్లానే శంకర విలాస్ అంటే బ్రిడ్జి యువతల వరకు ఈ సండే మార్కెట్ ప్రతి ఆదివారం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. చిన్న చిన్న వ్యాపారస్తులు, చిన్న చిన్న బండ్లు అవన్నీ ఉంటాయి కదా, ఈ రోడ్డు మీద అమ్ముకునే వాళ్ళు అక్కడక్కడ అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఒకే చోట అన్నీ కూడా వస్తువులు ఏర్పాటు చేస్తూ ఉంటారు. క్వాలిటీ వచ్చేపాటికి అంత నాణ్యంగా ఉండకపోయినా కానీ మనకి ఏ వస్తువు కావాలన్నా కానీ దాదాపు ఇక్కడ దొరుకుతాయి. తక్కువలో మనకు కావాలన్నా కానీ కొన్ని కొన్ని అయితే వస్తువులన్నీ బాగానే ఉంటాయి. అయితే ఇక్కడ వన్ గ్రామ్ గోల్డ్ కానీ, పిల్లలు ఆడుకునేవి కానీ, పీచు మిఠాయి లాంటివి కానీ, అలానే తినుబండారాలు మామిడికాయ కానీ, జున్ను, తర్వాత పాప్కార్న్ ఇలాంటివన్నీ కూడా వరుసగా ఉంటాయి బండ్లు. అలాగే మన ఇంట్లో కావాల్సిన వస్తువులు అంటే కాలు పట్టీలు, కాలు తుడుచుకునే పటాలు కానీ, మరి పిల్లలు ఆడుకునే బొమ్మలు కానీ, దువ్వెన లాంటివి కానీ, దిండ్లు కానీ, చేపలు కానీ, బెడ్షీట్లు కానీ, ఇలా ప్రతి ఒక్క వస్తువులు కూడా అక్కడ ఉంటాయి. అలాగే ఇక్కడ దొరుకుని వస్తువులు అంటూ ఉండదు. దాదాపు నాకు తెలిసి అన్ని వస్తువులు కూడా ఇక్కడ వరుసగా పెట్టి అమ్ముకుంటూ ఉంటారు. ఇంట్లో వాడుకునేటువంటి మనం బకెట్లు కానీ, వంటింట్లో వాడుకునే సామాను కానీ, అలానే పిల్లలు ఆడుకునే వస్తువులన్నీ కానీ, ఒకటి కాదు ప్రతి ఒక్కటి బట్టలతో సహా షూస్ కానీ, అలాగే చెప్పులు కానీ, అసలు ఒకటనేది కాదు, ప్రతి ఒక్క వస్తువు కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటుంది మనకు సండే మార్కెట్లో. ప్రతి ఆదివారం కూడా ఇక్కడికి వచ్చి అందరు కూడా ఇట్లా ఏర్పాటు చేస్తూ ఉంటారు. అక్కడ వ్యాపారం కూడా బాగా జరుగుతూ ఉంటుంది. మరి మనందరూ కూడా అక్కడికి వచ్చి ఏమైనా కావాలన్నప్పుడు కొనుక్కొని వెళ్తూ ఉంటారు. కొంతమంది టైం పాస్కి వస్తూ వస్తూ ఉంటారు. అక్కడ ఒక సందడిలాగా, ఒక ఎగ్జిబిషన్ లాగా ఉంటుంది అక్కడ. ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరన్నా పన్నెండు గుంటూరు వస్తే కనుక ఆదివారం పూట మధ్యాహ్నం నుంచి ఇక్కడికి వచ్చి ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మరి మనం ఇంకొక వీడియోతో కలుద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మనం ఇంకొక వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. మరి మీ అందరూ కూడా ఒక్కసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేయాలని మరి ఇంకొకసారి కోరుకుంటున్నాను. మరి అప్పటి వరకు సెలవు. నమస్తే.